సర్వోన్నతుడైన దేవుని నామానికి, యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున చాలామంది బైబిల్ అనేది వాళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నారు. బైబిల్ దేవుని గ్రంథము, దైవ గ్రంథము. ఆ గ్రంథాన్ని చదువుతూ యాలన చేసి అపార్థం చేసుకుని ఆ వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడుతూ యెహోవా దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి దూషిస్తున్నారు. అలాగే కుమారుడైనటువంటి, అంటే దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను బయలుపరుచుకున్నారు. ఆయనే బయలుపరుచుకున్నారు. ఇది మనకు కాదంటాకి ఎవరికి అవకాశం లేదు, వీలు లేదు. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా, ఆ యెహోవా దేవుణ్ణి దూషిస్తున్నారు. ఆయన ప్రజల్ని, ఇస్రాయేల్ ప్రజలను దూషిస్తున్నారు. అలాగే యేసు ప్రభు త్రిత్వంలో రెండో భాగమైన ఇస్రా యేసుక్రీస్తుని దూషిస్తున్నారు, పరిశుద్ధాత్మను దూషిస్తున్నారు. అలాగే కన్య గర్భాన్ని కుమారుడు పుడతాడని బైబు బైబిల్లో దైవగ్రంథంలో రాయబడింది. కన్యక గర్భవతి కుమారుని కనునని యేసుక్రీస్తు పుట్టన క్రితమే ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే మరి భక్తుడైనటువంటి యెషయా ప్రవక్త ప్రవచనం పలికాడు ఆయన. అదేవిధంగా యేసుప్రభు వారు ఒక కన్యక కడుపున పుట్టారు. ఈ ఆయన పుట్టుక గురించి చాలామంది నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు. ఏంటి అని అంటే కన్యకేటి గర్భవతి అవడం ఏంటి అని ఆనాడు ఇస్రాయేల్కే అర్థం అవ్వలేదు. ఈరోజు చాలామంది ఆ దూషణకరంగా మాట్లాడుతున్నారు, కన్యక గర్భవతి అవుతుందని. ఎందుకంటే అందరిలాగా పుడితే దేవుడు కాదు కదా, మన తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టాం. మరి దేవుడు అలా పుడితే ఆయన మనిషి అవుతాడు, కానీ దేవుడు ఎలాగవుతాడు? అందుకనే దేవుడు కొన్ని సూచనలు చెప్పాడు. స్త్రీ సంతానం ద్వారా ఈ లోకానికి వస్తానని ఆదికాండం మూడు పదిహేనులో అక్కడ వ్రాయబడింది. ఎందుకంటే సాతాను మోసగించి ఆది కుటుంబమైనటువంటి మన ఆది తల్లిదండ్రుల అవాదాముల్ని మోసగించిన అపవాది సాతాను పిశాచి, ఆ యొక్క దుష్టుడైనటువంటి ఆ అపవాది వాడు దేవునికి విరుద్ధంగా ఆనాడు లేచాడు. గనుక వాడికిని దేవునికిని పోరాటంలో నేను స్త్రీ గర్భాన్ని పుడతాననే అర్థంతో ఆదికాండం మూడు పదిహేనులో అక్కడ దేవుడు పలకడం జరిగింది, ఆ వాక్యం చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో ఆయన జననం గురించి రాయబడింది. ఆయన జననం గురించి ఆ మరియకి దేవుడే వచ్చి ఆమెతో ఒక పొందుక కలిగి ఉన్నాడని, ఆమెతో మరి ఒక భార్యాభర్తలు కలుసుకున్నట్లుగా ఉన్నారని దూషణకరంగా మాట్లాడుతున్నారు. ఏమండి, ఎంత తప్పండి అది? అలా మాట్లాడవచ్చా? దేవుడు ఆయన సెక్స్ చేయడానికి ఏమన్నా ఆయన శరీరం ఉందా? బైబిల్ ఏం చెప్తుందో మీరు వెనక ముందు చూసుకోండి, మీ ఇష్టానుసారం మాట్లాడతారా? దేవునికి దూషణ చేస్తే మీకు శాపం రాదా?
ఎవరో ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడొద్దండి దైవ గ్రంథం ముందు. ఎందుకంటే దేవుడు ఆత్మ. ఆదికాండం మొదట మొదట అధ్యాయంలోనే ఉంది, దేవుడు ఆత్మ అని ఉంది. మరి అలాంటి ఆత్మగల దేవునికి కోరికలు ఉంటాయా? కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలు అనేటివి అంటారు పా పాపాలు. అలాంటి పాపాలు ఎక్కడున్నాయండి? కొన్ని దేవతలు దేవుళ్ళు అనబడినటువంటి వారిలో మనం చూస్తాం. ఆ ఆ గ్రంథాలు, ఆ చరిత్రలు చెప్పినప్పుడు వాళ్ళు అవన్నీ కూడా ఉంటాయి. కానీ యేసుప్రభు వారు అన్నారు, నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించాడని అడిగాడు. ఆయన పరిశుద్ధుడు, నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధుడైన ఆయన్ని ఒక తాగుబోతుగాను, ఒక వ్యభిచారిగాను, ఒక చెడ్డవాడుగాను, ఒక చేతగాని వానిగాను, ఒక పిరికివానిగాను మాట్లాడుతున్నారు. ఎంత బాధాకరంగా ఉంటుందంటే దేవుని మీద ఆయన నిందలేస్తున్నారు. తప్పు కదండి. నిదానించుకోవద్దా? దేవుని ముందు మనం నోరు తెరుస్తున్నామంటే మనం అది పాపం కదా. అది జాగ్రత్తగా మనం గమనించుకోవాలండి. ఎందుకంటే బైబిల్లో ఒక మాట రాయబడింది ఏంటంటే, మత్తయి సువార్తలో ఆ వాక్యం మనం చదవచ్చు. నేను చదువుతున్నాను, వినండి. మత్తయి సువార్త మత్తయి సువార్తలో పన్నెండో అధ్యాయము ముప్పై మూడవ వచనం. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమునకు దూషణలకు వారికి క్షమాపణ క్షమింపబడును కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనుషు కుమారునికి విరోధంగా మాట్లాడేవానికి క్షమాపణ కలుగును కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడేవానికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను పాప క్షమాపణ లేదు అని రాయబడింది. దేవుని దగ్గర మనం ఇష్టానుసారంగా నోరు ఎలా తిరిగితే అలా తిరగడం, అలా మాట్లాడడం అనేది శాపం, లేనిపోని శాపం తెచ్చుకుంటాం మన మీదకి, మన బిడ్డల మీద, మన కుటుంబాల మీదకి. ఆ రోజున యేసుప్రభుని సెలువు వేసేటప్పుడు ఏమన్నారు తెలుసా? ఈ పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని కోరుకున్నారు. ఆ శాపం ఈ రోజుకి వాళ్ళకి ఆ శాపం వదలలేదు. దేవుడిగా యేసుప్రభుని అంగీకరించలేదు. వాళ్ళ కర్మని చెప్పుకోవాలి, ఎందుకంటే వాళ్ళ కళ్ళు తెరవబడలేదు. ఈ రోజున బైబిల్లో మనం యేసుప్రభు దేవుడు ఎలా కాదు, దేవుడు అని దేవుడు అని వాక్యము రుజువుపరుతుంది. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. అక్కడ ఏం రాయబడింది? అక్కడ మీరు మీరు కూడా బైబిల్ ఉంటే అక్కడ మీరు కూడా పరిశీలన చేయండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు నేను చదువుతున్నాను. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. గ్రహించారా? ఈ మాటలన్నీ ఒక్కొక్క మాట మీరు అర్థం చేసుకోండి. ఆది యందు దేవుని వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. వాక్యమే దేవుడై ఉన్నప్పుడు మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు? వాక్యం అంటే శరీరం ఉందా ఆయనకి? దేవుడు అంటే ఎవరు? వాక్యం చెప్తుంది కదా, దేవుడు ఆత్మ. ఆత్మ కోరికలు ఉంటాయా? ఆత్మకే ఈ శరీరానికి ఉన్నటువంటి, శరీరంలో మనిషికి ఉన్నటువంటి పాపిష్టి కోరికలు ఉంటాయా? కామ వికృతమైన కోరికలు ఉంటాయా? ఉండవు కదా. అలాంటప్పుడు మీరు నిదానించుకుని మాట్లాడాలి కదా దేవుని దగ్గర. దేవుడు ఎవరో దహించు అగ్ని, అగ్నిలో పడితే మనం కాలుతుంది అది. అలాగే దేవుడు అగ్ని లాంటి వాడు, దేవుడు ఒక నీరు లాంటి వాడు, చల్లని మంచు లాంటి వాడు, దేవుడు వెలుగు లాంటి వాడు. అన్ని పోలికలు బైబిల్ చెప్పబడిందండి. దేవుని అర్థం చేసుకోకపోతే మీరు అలా మాట్లాడితే ఎలాగండి? ప్రేమైనటువంటి సహోదరులరా, సహోదరభావంతో ప్రేమతోనే మీకు చెప్తున్నా, మిమ్మల్ని అపార్థం చేసుకుంటలేదు, మిమ్మల్ని ఏమి మేము దూషించడం లేదు, తిరస్కర తిరస్కరించట్లేదు. కానీ దేవుని వాక్యాన్ని దూషి దూషించుంటే బాధాకరంగా ఉంది ఈ రోజున. కాబట్టి దేవుణ్ణి ఎందుకు దూషించాలి మనం? మనిషిని దూషించడమే తప్పు కదా. మరి అలాంటప్పుడు దేవుణ్ణి మీరు ఎందుకు ఎందుకు దూషించాలా? ఇక్కడ వాక్యము ఏమి మనం చదువుకున్నా మీరు గ్రహించారా? ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను. అంటే యేసుప్రభు ఇక్కడ దేవుడిగా కనపడుతున్నాడు, సృష్టికర్తగా కూడా కనపడుతున్నాడు. గమనించండి అక్కడ వాక్యాలు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ ఆ వెలుగు చీకట్లో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. చీకటి గల మనుషులు, చీకటి గల జీవితాలు, వెలుగంటే తెలియనటువంటి పరిశుద్ధ దేవుడు అంటే తెలియనటువంటి పరిస్థితులు మనం ఉండిపోయాం. కాబట్టి గమనించండి. అలాగే రెండోది ఆది ఆది కాండము మొదటి అధ్యాయము, అక్కడ మూడు వచనాలు అక్కడ మనం గమనిద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అని ఇక్కడ రాయబడింది. దేవుడు ఉన్నాడు, దేవుని ఆత్మ ఉంది, వెలుగు వెలుగు ఉంది, దేవుని నుంచి వెలుగు ఉంది. ఇక్కడే త్రిత్వం కనపడుతుంది కదా. ఏమండి, మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, భూమి నిరాకారంగా శూన్యంగా ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఇక్కడ గమనించండి, దేవుని ఆత్మ అని ఉంది. దేవుని ఆత్మ ఒకటి మొదటి అధ్యాయం రెండో వచనంలో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు ఎలా ఉన్నాడంటే ఆత్మ. ఆత్మకు శరీరం ఉంటుందా?
గమనించాలి మీరు. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుంటేను దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగాను. ఆయనలోంచి ఒక వెలుగును తీశాడు దేవుడు. వెలుగు, ఆత్మ, ఇక్కడ త్రిత్వం కనపడుతుంది కదండి. అంటే దేవుడు త్రిత్వం అంటే మేము ఎలాగ నమ్మాలని మీరు ప్రశ్నించవచ్చు. ఎలాగ నమ్మాలంటే ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఆకాశమందు సూర్యుడు ఉన్నాడు. ఆకాశమందు సూర్యుడు ఉంటే ఆ సూర్యునిలోంచి మన దాకా వచ్చేదంటే వెలుతురు, రెండోది వెలుతురు, మూడోది ఆ వెలుతురులోంచి వచ్చినటువంటి వేడి. సూర్యుడు, వెలుతురు, వేడి. ఇది మనం అర్థం చేసుకోవాలి, అందరూ అర్థం చేసుకోగలం కదా. కాబట్టి సూర్యుడు, ఆయనలోంచి వచ్చిన వెలుతురు, ఆ వెలుగు, ఆ వేడి. ఇంకొక ఉదాహరణ ఏంటంటే మనం మనుషులం కదా, మనిషి అంటున్నాం. మనిషిలో మూడు భాగాలు ఉన్నాయి. ఏంటి మూడు భాగాలంటే శరీరం, ఆత్మ, ప్రాణం. ఈ ఆత్మ, శరీరం, ప్రాణాన్ని మనం వేరు చేయగలమా? దేనికి దానికి వేరు చేయగలమా? శరీరానికి శరీరం, ప్రాణానికి ప్రాణం, ఆత్మకు ఆత్మ తీసేస్తే మనిషి బ్రతుకుతాడా? చచ్చిపోతాడు మనిషి. కానీ ప్రియమైన వాళ్ళారా, గమనించినట్లయితే దేవుడు ఆది యందు ఉన్నటువంటి దేవుడు ఆయన ఆత్మగా ఉన్నాడు. ఆత్మ అయిన దేవుడు ఆయన వెలుగు కలుగునుగాకని వెలుగు చేశాడు. మరి యేసుప్రభు వారు కూడా యోహాను సువార్తలు అన్నాడు కదా, నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చాను. ఆ వాక్యం కూడా మీకు చెప్పమంటారా? యోహాను సువార్త బైబిలు, మీకు బైబిల్ ఉంటే అక్కడ గమనించండి. నేను ఈ లోకానికి వెలుగుగా వచ్చానని ప్రభువారు ఇక్కడ చెప్పడం జరిగింది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. యేసు మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడువక జీవపు వెలుగున వెలుగును వెలుగు కలిగి ఉండినని వారితో చెప్పాను. యేసు ప్రభువారు నేను లోకమునకు వెలుగును అన్నాడు. లోకానికి వెలుగు, వెలుగంటే ఏంటి? ఆయనలో ఉన్నటువంటి నీతి, పరిశుద్ధత. ఏమండి, ఆయనలో ఉన్నటువంటి నీతి, పరిశుద్ధత అదే కోరుకున్నాడు దేవుడు. బైబిల్లో చాలా చోట్ల నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి, చెడు చేయొద్దు, ఏమండి దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, మరి అన్యాయం చేయొద్దు, అక్రమం చేయొద్దు, దౌర్జన్యం చేయొద్దు. ఇవన్నీ బైబిల్లో దేవుడు చెప్పాడు కదా. ధర్మశాస్త్రం పదాజ్ఞల్లో మొదటి మొదటి నుంచి చివరి వరకు ఆ పది ఆజ్ఞల్లో కూడా దేవుడు చెప్పాడు కదా. నీ పొరుగువారిని ఏది ఏది ఆశించొద్దన్నాడు, వ్యభిచరించొద్దన్నాడు, దొంగతనం చేయొద్దన్నాడు, ఇవన్నీ చెప్పాడు. వాళ్ళు చేశారు, అందుకే ఆ శిక్ష వాళ్ళ మీదకి వచ్చింది. ఎవరు చేస్తారో అలాగా వాళ్ళ మీదకి ఆ శిక్ష వస్తుంది, ఆ పాపం వస్తుంది. ఒక మనిషి పాపం చేసినప్పుడు, శిక్షింపబడినప్పుడు, ఆ ఆ పాపాన్ని బట్టి వాళ్ళు నశించిపోయినప్పుడు ఆ దేవుడు నాశనం చేసాడని మీ ఇష్టానుసారంగా మాట్లాడతారా? ఇప్పుడు మనం తప్పు చేసాం అనుకోండి, ప్రభుత్వం వారు శిక్షించరా? ఇప్పుడు నువ్వు తప్పు, నీ బిడ్డలు తప్పు చేస్తే నువ్వు శిక్షించవా? అలాగే దేవుడు తప్పు చేసిన వాళ్ళని శిక్షించాడు. పాపం చేసిన వాళ్ళు ఎన్నో తరాలు, ఎన్నో యుగాలు చూశాడు, వాళ్ళ కొరకు ఎదురు చూశాడు. పాపం చేసిన వాళ్ళకి శిక్ష ఉంటుంది. ఆ శిక్షలో అతను క్షమాపణ కోరుకుంటే రక్షణ కూడా ఉంటుందని బైబిల్ తెలియపరుస్తుంది. కాబట్టి ఈ రోజున దేవుణ్ణి సరిగా అర్థం చేసుకోకుండా ఎవరికి తోసినట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు, అపార్థం చేసుకుంటున్నారు, దేవుణ్ణి దూషిస్తున్నారు. ఎందుకంటే దేవుడు సహించున్నాడు. అక్కడ వాక్యంలో మన ఇందాక చదివిన వాక్యంలో మనుషు కుమారుని దూషించిన వానికి క్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మను దూషించిన వానికంటే కాలాలు మూడుగా మనం విభజించుకుంటే తండ్రి కాలము, కుమారుని కాలము, పరిశుద్ధాత్మ కాలం. ఇప్పుడు ఇది అంటే ఆ దేవుడే యెహోవా దేవుడిగా ఉన్నాడు, ఆయన కుమారుడిగా ఉన్నాడు, ఆయన పరిశుద్ధాత్మగా ఉన్నాడు. మరి మూడు రకాలుగా ఎలా పనిచేశాడని మీరు అంటారా? మూడు రకాలుగా ఎలా పనిచేశాడని మీరు అంటారా? ఏమండి, ఆ దేవునికి సమస్తం సాధ్యమే. ఆయన తండ్రిగా ఉన్నటువంటి దేవుడి కుమారుడిగా వచ్చాడు. ఈ లోకం ఎంత ప్రమాదకరమని తెలుసండి. దెబ్బలు పడిన వాడిని, దెబ్బలు పొందిన వాడిని మీరు దూషిస్తారా? దెబ్బలు కొట్టిన వాడిని మీరు మీరేమో మెచ్చుకుంటారా? ఏమండి, ఎంత ఎంత దెబ్బలో, ఎంత హింస. పుట్టిన కాడి నుంచి యేసుప్రభు పుట్టిన కాడి నుంచి హింసే, పుట్టిన కాడి నుంచి దూషణలే. ఇప్పటికీ రెండు వేల సంవత్సరాలు అయిపోయింది యేసుప్రభు వారు మానవుడిగా భూమి మీద పుట్టి. ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఆది యందు ఉన్నటువంటి దేవుడు, ఆది సంభూతుడు. కొలసి పత్రిక ఇక్కడ రాయబడింది, కొలసి ఒకటి పదిహేనులో, కొలసి ఒకటి పదిహేనులో ఏముందో అక్కడ కూడా చూడండి. కొలసి సంఘానికి పౌలు గారు అయ్యా ఆయన ఏం చెప్పారంటే పదిహేను ఒకటి పదిహేను, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయ్యుండి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఆయన అంటే యేసుప్రభు అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు. దేవుడు ఆత్మ అయితే ఆయన స్వరూపం, అంటే ఆత్మస్వరూపం, నీతి స్వరూపి, ప్రేమ స్వరూపి, దయాస్వరూపి. ఆయన దయతోనూ ప్రేమతోనూ ఏమండి, యోహాను మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కానీ లోకం ప్రేమించిందా? ఈరోజు దూషిస్తుంది లోకం, ఇంకా తిట్టిపోసుకుంటుంది. ఆ రోజు మేకులు కొట్టారు, ఆ రోజులు ఆ కొరడాలతో కొట్టారు, రక్తం చిందించారు, హింస పెట్టారు. ఇంకా మీ పగ తీరలేదా? ఇంకా మీరు అపహాసం చేస్తారు? ఎన్నాళ్ళు మీరు అపహాసం చేస్తారు? ప్రియమైనటువంటి సహోదరులరా, యేసు ప్రభుని అర్థం చేసుకోండి. దేవుడు ఆయన నిజదేవుడు, నీతిమంతుడైన, ఆయన నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధుడైన త్యాగమూర్తి, ప్రాణ ప్ర ప్రాణప్రదాత, సృష్టికర్త, శాంతికర్త, పాప విమోచనకర్త ఆయన. అలాంటి దేవుణ్ణి మీరు అపార్థం చేసుకుంటున్నారు. జాగ్రత్తగా చూసుకోండి మీరు ఏం మాట్లాడుతున్నారో. ఒక మనిషిని దూషింతేనే పడడు, కానీ దేవుడు ఆయన రోషం గల దేవుడు. నేను పౌరుషం గల దేవుడిని, రోషం గల దేవుడిని అన్నాడు వాక్యంలో. కాబట్టి మనిషి పడ్డు, కానీ ఆయన
గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు అక్కడ కూడా కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను. సామెతలు ఎనిమిదో అధ్యాయము, సామెతలు ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి నేను చదువుతున్నాను, మీరు బైబిల్ ఉంటే చూసుకోండి. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యముల్లో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలగజేశాను. అనాది కాలము మొదలుకొని అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలం వరకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహము లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలో లేనప్పుడు నేను పుట్టి తిని.
యేసు ప్రభు పుట్టాడు ఆయన, అది కల్పితం, అది అబద్ధం అని మాట్లాడుతున్నారు. ఏమండి, ఎంత దారుణమైన పరిస్థితి. ఏమండి, యేసు ప్రభు డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడా, వాక్యం ఉందా, ఆధారం ఉందా అని మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజున ఎంతమంది మనుషులకి పుట్టిన డేట్లు ఉన్నాయండి? ఎంతమందికి ఎంతమందికి పుట్టిన డేట్లు ఉన్నాయి? కొన్ని వందలాది మనుషులు పుట్టిన డేట్లు లేవు. ఎందుకంటే తల్లిదండ్రులు రాయలేదు. ఆ అజ్ఞాన కాలంలో పూర్వం పూర్వకాలం మనం చూస్తే ఆ పుట్టినరోజులు నిజానికి బైబిల్లో రా గొప్పవారు రాజులైన వారు కూడా వాళ్ళు పుట్టినరోజులు పట్టించుకోలేదు. పుట్టినరోజుకు ప్రాముఖ్యత లేదు. వాక్యంలో రాయబడింది, ఒకరి జన్మదినం కంటే మరణదినమే మేలని. అంటే మనిషి ఎలాగ పుట్టాడు, ఎలాగ పెరిగాడు, ఏం చేశాడు, ఎంత సాధించాడు అనేది కాదు, ఎలాగ పుట్టాడు అనేది కాదు, ఎలాగ చచ్చిపోయాడు అనేదే. నువ్వు పాపిగా పుడుతున్నావు, పాపిగా పెరుగుతున్నావు, పాపిష్టి పనులతో జీవిస్తున్నావు, జీవితం అంతా పాపమే. కానీ చనిపోయేటప్పుడు ఎలాగా నువ్వు చనిపోయేటప్పుడు, అందుకే యేసుప్రభు వారు అన్నారు, వాడు తిరిగి జన్మించిన రాజ్యం చూడలేడు, ప్రవేశించలేడు అన్నాడు. మనం తిరిగి జన్మించాలి, మన తల్లిదండ్రుల నుంచి జన్మ, కానీ రెండో జన్మ, రెండో పుట్టుకుంది అంటున్నాడు. మనిషికి రెండో పుట్టుకుంది ఏంటో తెలుసా? ప్రభులో నూతన పరచబడతాం, క్రీస్తునందు నూతన పరచబడతాం. కనుక ఇక్కడ అంటున్నాడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టాను, ప్రవాహాలు లేనప్పుడు, పర్వతములు స్థాపింపబడకమునుపు, కొండలు లేనప్పుడు, భూమి దాని మైదానమునకు ఆయన భూమి దాని మైదానములను ఆయన చేయకమునుపు, నేల మట్టి రవ్వంత లేనప్పుడు నేను పుట్టి తిని. నేల మట్టి అంటే భూగోళంలో ఒక ఇసుక రేణువు కూడా లేనప్పుడు నేను పుట్టాను అంటున్నాడు. ఇదండి ఆయన నిరంతరం ఉన్నవాడు, ఆయనకు సావు పుట్టుకలు లేవు. దేవుడు పుట్టాడనే దానికంటే దేవుడు ఈ లోకానికి వచ్చాడని అనేదే నిజమైన మాట. దేవుడు ఈ లోకానికి ఈ లో ఈ లోకంలో పుట్టాడనేది కాదు, ఈ లోకానికి ఆయన అన్నాడు యోహాను సువార్తలో, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చాను అన్నాడు. యోహాను సువార్తలో తండ్రి యొద్ద నుండి ఈ భూలోకానికి నేను బయలుదేరి వచ్చాను అన్నాడు. అంటే యేసు ప్రభు వారు పరసంబంధి, మనలాంటి వాడు కాదు, కామ ఆ కోరికలతో ఉన్నటువంటి వాడు కాదు. ఆయనలో పాపం లేదు, పరిశుద్ధుడైన. ఈ మాట నువ్వు నీకు ఇష్టం ఉంటే నమ్ము, లేకపోతే నువ్వు కాముగా ఉండు. ఎవరిని దూషించే అవసరం అవసరం లేదు, ఎవరిని తిట్టవలసిన అవసరం లేదు. నీ భక్తి ఏదో నువ్వు చేసుకో, నా భక్తి ఏదో మేము చేసుకుంటాం. అంతేగాని చాలామంది దూషిస్తున్నారు. సహోదరులారా, సహోదర భావంతో చెప్తున్నారు, ఎవరు దూషించొద్దండి. దేవుని దూషించిన వారికి ఏమండి ఏదో పుట్టగతులు ఉండమంటారు. చాలా భయంకరమైన పాపం అనమాట, నేరం, దైవదోషంలో చాలా తప్పని పాపమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ రోజున మరి యేసు ప్రభు వారు ఎప్పుడు పుట్టారు ఏమండి? ఆయన భూమి రవ్వంతలైనప్పుడు నేను పుట్టానని ఆ ప్రభువారిని గురించి ఇక్కడ రాయబడింది. ఆయన ఆత్మవశులైన భక్తులు చెప్పారండి ఆయన పుట్టుక గురించి. ఎన్నో కొన్ని వేల ప్రవచనాలు బైబిల్ బైబిల్లో చెప్పబడిన రీతిగానే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. కానీ ఏమండి, ఆయన ఆధారం లేకుండా రాలేదు. కొన్ని వేల ప్రవచనాలు ఉన్నాయి. తర్వాత యోహాను ఐదు ఇరవై ఒకటిలో ఆ మాట కూడా నేను చదువుతాను.
యోహాను ఐదు ఇరవై ఒకటి ఏంటంటే, తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించును, అలాగే కుమారుడును తనకిష్టమైన వారిని బ్రతికించును. తండ్రి ఎలాగైతే పాత నిబంధనలో చనిపోయిన వారిని కూడా లేపాడు, చనిపోయినటువంటి వారిని దేవుడు ప్రవక్తల ద్వారా దేవుడు బ్రతికించాడు. ఏమండి, అలాగే మరి ప్రభు మాట్లాడుతున్నారు ఇక్కడ, తండ్రి ఎవనికి తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించును, అలాగే కుమారుడును తనకిష్టమైన వారిని బ్రతికించును. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు కానీ తండ్రి గణపరచునట్లుగా కుమారుని గణపరచబడవలనని తీర్పు తీర్చుటకు కుమారునికి అధికారము అప్పగించి ఉన్నాడు. కుమారునికి సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. సర్వము ఇక్కడ రాయబడింది, తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు కానీ తండ్రిని గణపరచునట్లుగా అందరూ కుమారుని గణపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గణపరచునవాడు ఆయనను పంపిన పంపిన వాణ్ణి పంపిన కుమా ఏమంటున్నాడు, కుమారుని గణపరచునట్లు, తండ్రిని గణపరచునట్లు కుమారుని కూడా గణపరచాలని చెప్తున్నాడు ఇక్కడ. కుమారుని గణపరచాలి, తండ్రి ఎలాగైతే గణపరచబడ్డాడో కుమారుని కూడా గణపరచబడాలి అనేదే దేవుని యొక్క తండ్రి యొక్క చిత్తం. కాబట్టి తండ్రి ఎలాగైతే ఆయన అధికారం కలిగి ఉన్నాడో అలాగే కుమారుడు కూడా అధికారం కలిగి ఉన్నాడని బైబిల్ చెప్తుంది. కుమారుడు యేసుప్రభు దేవుడు కాదంటారేంటి? దేవుడు నేను ఒక్కడే అన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అన్నాడు. ఆయనే దేవుడు. మరి ఆయనలో త్రిత్వం కనపడుతుంది మనకే. ఆయనలో దేవుడు, దేవుని ఆత్మ, దేవునిలో ఉన్నటువంటి వెలుగు. యేసుప్రభు వెలుగై ఉన్నానన్నారు. యేసుప్రభు ఆది అంతం నేను, అల్ఫా ఒమేగా నేనన్నారు. మొదటి వాడిని కడపటి వాడిని నేనన్నారు. ఏమండి, ఆయన నేనే అని చెప్పాడు. నేనే లోకానికి వెలుగును, నేనే లోకానికి ద్వారమును అని చెప్పాడు. అలాంటి దేవుణ్ణి దేవుడు కాదని మీరు ఎలా చెప్పగలరు? దేవుని వాక్యం చెప్తుంది కదా, మా సొంత మాటలు కాదు కదా.
కాబట్టి ప్రియమైన వర్లరా, తండ్రి తనంతట తానే ఎలాగా మరి జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు కూడా తన అంతట తానే జీవం గలవాడై ఉన్నాడని వాక్యము చెప్పబడుతూ ఉన్నది.
గమనించినట్లయితే యోహాను పదహారు ఆఖరుగా యోహాను పదహారు ఇరవై ఎనిమిది ఆ మాట చదివి ముగించుకుందాం. పదహారు ఇరవై ఎనిమిది, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పాను. తండ్రి యొద్ద నుండి నేను బయలుదేరి వచ్చాను, తండ్రి యొద్ద నుండి బయలుదేరి భూలోకానికి వచ్చాను, మరలా ఈ భూలోకం తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఏమా ఏ మానవుడు అని చెప్తాడా అంటే ఏమండి, మనిషి దేవుడి దగ్గర నుంచి వచ్చాడు, దేవుడు పుట్టించాడు, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఎవరి ద్వారా? అందుకే యేసుప్రభు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే పాత నిబంధనలు అందరూ కూడా దేవుని ధర్మానికి ధర్మశాస్త్రం విరుద్ధంగా ఉండి శాపం తెచ్చుకుని చచ్చిపోయారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి రక్షణ లేదు. క్షమాపణ కోరుకున్న వాళ్ళకి దేవుడు రక్షణ ఇచ్చాడు. అలాంటప్పుడు మరి వీళ్ళు అవగాహన లేని మనుషులైపోయారని, జ్ఞానం లేని వారు అయిపోయారని దేవుడే ఒక మార్గంగా ఈ లోకానికి వచ్చాడు. నేనే మార్గం, సత్యము, జీవం అని చెప్పారు. ఆయన కాక ఇంకెవరో దేవుడు, దేవుడే మానవుడిగా పుట్టాడు. తండ్రి అయిన దేవుడే కుమారుడిగా బయలుపరుచుకున్నాడు. కుమారుడైన దేవుడే ఆత్మగా, ప్రభువే ఆత్మ అని ఉంటుంది కొరింథీ పత్రికలో. ఆత్మ ఎవరో? ఆత్మ అంటే తండ్రి అనుకోవద్దు, ప్రభు అన్నారు. ఆత్మ ఏమంటున్నాడు? ప్రభువే ఆత్మ అని కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి ఆయన తండ్రిగా బయలుపరుచుకున్నారు, కుమారుడిగా బయలుపరుచుకున్నారు. అందుకని మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో అక్కడ అన్నాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి వారికి బాప్తిస్మం ఇవ్వండి. ఆ మాట కూడా చూడండి. ఆ మాట చదివితే మనకి ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఆ వాక్యము మనం చదువుదాం చూడండి. పద్దెనిమిదవ వచనం, యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. సదాకాలం ఉన్నవాడు, ఉన్నవాడు అనేవాడు ఆయనే, సర్వకాలం నుండి వాడు ఆయనే, సర్వాధికారి అయినే, పరిశుద్ధుడైనా, పాపం లేనివాడు ఆయనే, మానవులందరి కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మానవులో రక్త పాప దోషమంతా కూడా భరించి సహించి ఓర్చి తీర్చి కన్నా కొన్నవాడు నిజమైన వాడు, నీతిమంతుడు, నిజదేవుడైన యేసుక్రీస్తు వారు. ఆయన నిజమైన దేవుడై ఉన్నాడు. ఆ దేవుణ్ణి మీరు ఇష్టపూర్వకంగా దేవునికి అంగీకరిస్తారా? మీ ఇష్టం. చెప్పడం మా వంతు, వినడం మీ వంతు, మీ ఇష్టం. మీ నిజదేవుడని నమ్మితే మీరు వెంటనే ప్రభువుల క్షమాపణ కోరిన దేవా నేను పాపిని నన్ను క్షమించు అంటే క్షమింతాడు. ఎంత భయంకరుడైన పాపినైనా వాళ్ళ పాపాలు క్షమింతారు ప్రభు. అదండి దేవుని వాక్యం చెప్తుంది. పాపాలు చేసి దేవుడి దగ్గరకు వచ్చే దేవుడు క్షమింతాడా అని అంటున్నారు. అలా మాట్లాడొద్దు, అలాగ వక్రంగా మాట్లాడొద్దు. పాపాలు నువ్వు తెలిసి తెలియక చేసావు కాబట్టి దేవుడు క్షమింతాడు. తెలిచేతి నిన్ను ఎక్కడ క్షమింతాడు దేవుడు? తెలియక చేసావు, అజ్ఞానం పడిపోయి చేసావు ఇంతవరకు, ఆ తప్పని తెలుసుకుని క్షమాపణ కోరుకో. యేసుక్రీస్తు నిన్ను క్షమింతాడో, తన బిడ్డగా నిన్ను అంగీకరిస్తాడో, తన రక్షకుడిగా దేవుడు దేవుడు తన రక్షకుడిగా నీ రక్షకునిగా ప్రభువుని నువ్వు అంగీకరించు.
దేవుడు దీవించుగాక, ప్రభు అందరినీ ఆశీర్వదించుగాక. వందనాలు.